భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
రండి, ఏకీభవించండి, ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఆకాశమునకును భూమికిని సమస్త మానవాళికిని సమస్త జీవరాశులకును సృష్టి అంతటికిని ప్రభుడవై ఉన్నందుకు, దేవుడవై ఉన్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, యేసుక్రీస్తు ద్వారా మాకు అనుగ్రహించిన రక్షణను బట్టి మీకే కృతజ్ఞతలు ప్రభు. తండ్రి, బీహార్ రాష్ట్రంలోని పశ్చిమ్ చంపారన్ జిల్లా కొరకు మేము ప్రార్థన చేయుచున్నాము. దేవా, ఆ యొక్క ప్రాంతంలోని పద్దెనిమిది మండలాలు పద్నాలుగు వందల తొంభై ఒక్క గ్రామాల కొరకు మేము ప్రార్థన చేయుచున్నాము. దయచేసి ఆ ప్రజల రక్షణ నిమిత్తం వేడుకుంటున్నాం. మీ కరుణ చూపండి, మీ కృపచేత రక్షించండి. చీకటిలో ఉన్న వారి జీవితాలలో వెలుగును నింపండి ప్రభువ. దుష్టుడు కట్టిన ఆ యొక్క కట్లను తెంపి వారిని మీ సత్యము ద్వారా స్వతంత్రులుగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువ. మీ కరుణ ద్వారా, మీ కనికరము ద్వారా ఆ ప్రజలందరినీ మీరు పాపము నుంచి విమోచించండి. క్రీస్తు యేసు రక్తము చేత వారిని బలపరచండి ప్రభువా, వారిని రక్షించమని బ్రతిమలాడుతున్నామయ్యా. దేవా, అక్కడున్న నాయకులు, అధికారుల కొరకు కూడా ప్రార్థన చేయుచున్నాం. దయచేసి వారిని కూడా రక్షించండి. న్యాయమైన పరిపాలన చేయునట్లు వారికి మీ కనికరమును, మీ యొక్క కృపను వారి మీద చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సన్నిధిలో నాయన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ ఆత్మకార్యములు జరిగించండి. మీ కృపా సహాయము, మీ కృపా సన్నిధి, మీ కృపా సత్యము చేత ప్రతి ఒక్కరిని బలపరిచి భద్రపరిచి దీవించమని వేడుకుంటున్నాం. మీ నామానికి మహిమ కలుగునట్లు ప్రభువ, మా దేశంలోని ప్రజలందరి పట్ల మీ కృపా కనికరము చూపించమని ప్రార్థిస్తూ మీ నామానికి మహిమను తెచ్చుకోమని యేసు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.